నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? ప్రశాంత వాతావరణంలో జరగాల్సిన పోలింగ్ ప్రక్రియ పూర్తిగా ఉద్రిక్త వాతావరణంలో జరిగిన పరిస్థితులు కనిపించాయి. పోలింగ్ అనంతరం ఏం జరుగుతుంది? ఎప్పుడో మర్చిపోయినటువంటి ఫ్యాక్షన్ మరొకసారి నిద్రలేచినట్టుగా కనిపిస్తోంది. ఫ్యాక్షన్ సినిమాని తలపించే విధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు నెలకొన్నాయి. ఓ పక్క పల్నాడులో, ఇంకో పక్క రాయలసీమలో పూర్తిగా భయానకమైన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ముఖ్యంగా ఈ రోజు తిరుపతికి సమీపంలోని చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని, ఆయన సతీమణిపై వైసీపీ శ్రేణులు విరుచుకుపడ్డ తీరు చూస్తుంటే అసలు అక్కడ ఏం జరుగుతోంది? మనుషులని బ్రతకనించాలనుకుంటున్నారా లేదా చంపేయాలనుకుంటున్నారా? అసలు ఏమనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి. మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. వైసీపీ శ్రేణులు మూకుమ్మడి దాడి చేశాయి. కొడవళ్లతో, గొడ్డళ్లతో, రాడ్లతో, ముఖ్యంగా బీర్ బాటిళ్లతో ఆ కారుని పూర్తిగా ధ్వంసం చేసిన తీరును చూస్తుంటే మనుషులని చంపేయటానికే టార్గెట్గా చేసుకొని అక్కడికి వచ్చినట్టుగా కూడా కనిపిస్తోంది. ముఖ్యంగా పులివర్తి నాని పద్మావతి యూనివర్సిటీలో ఏర్పాటు చేసినటువంటి స్ట్రాంగ్ రూమ్ని పరిశీలించి బయటికి వస్తున్న తరుణంలో ఈ దాడి అయితే చోటు చేసుకుంది. మరింతకీ వైసీపీ శ్రేణులు భయంతో ఈ విధంగా చేస్తున్నారా? మరి ఎందుకు పులివర్తి నానిపై దాడికి దిగాల్సి వచ్చింది? ముఖ్యంగా ఓ మహిళ ఆ కారులో ఉంది అని కూడా చూడకుండా ఆయనపై దాడికి పాల్పడటం అనేది ఎంతవరకు కరెక్ట్? అసలు ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మరి దాడిలో గాయాల పాలైన పులివర్తి నాని అలాగే ఆయన సతీమణి పరిస్థితి ఏ విధంగా ఉందో మా రిపోర్టర్ చరణ్ అడిగి తెలుసుకుందాం. చరణ్, చెప్పండి, అసలు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి తిరుపతిలో? పులివర్తి నాని పరిస్థితి ఏంటి?
చంద్రగిరిలో పులివర్తి నాని పైన ఒక్కసారిగా దాడి జరిగిందని చెప్పాలి. తిరుపతిలోని పద్మావతి యూనివర్సిటీలో జరుగుతున్న స్ట్రాంగ్ రూమ్ పరిశీలనలోకి వచ్చిన పులివర్తి నాని పైన వైసీపీ నాయకులు ఒక్కసారిగా దాడి దిగారు. యూనివర్సిటీ మెయిన్ గేట్ దాటి లోపలికి వస్తున్న ఎన్టీఆర్ విగ్రహం వద్దకు రాగానే వైసీపీ వర్గీయులు చుట్టుముట్టిన పెద్ద పెద్ద బండరాళ్లతో పులివర్తి నాని కాన్వాయ్ పైన దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన పులివర్తి నానిని ఆత్మరక్షణ కోసం వెంటనే ఉన్న గన్మ్యాన్ గాల్లోకి 2 గ్రౌండ్ల కాల్పులు జరిపిన పరిస్థితి చూస్తుంటే ఒక్కసారి గన్మ్యాన్ పైన కూడా రాళ్లతో దాడి చేయడంతో అతనికి ఒక తలపైన పెద్ద గాయం అనేది చోటు చేసుకుంది. తెలుగుదేశం పార్టీకి చెందిన కార్యకర్తలు ఒక్కసారిగా మహిళా యూనివర్సిటీ వద్దకు చేరుకోవడంతో పెద్ద ఆందోళన వాతావరణం నెలకొంది. యూనివర్సిటీ మెయిన్ గేట్ వద్ద నుంచి పైపులు రాళ్లతో దాడి చేసే కొద్దికి పోలీసులు ఒక్కసారిగా చేరుకొని కార్యకర్తల పైన లాఠీ చార్జ్ చేసిన పరిస్థితి. ఈ దాడికి సంబంధించిన పులివర్తి నాని కాన్వాయ్లో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయిన విజువల్స్ చూసి అర్థమవుతుంది ఎంత దారుణానికి ఒడిగెత్తారనే పరిస్థితి. ఈ వాహనాన్ని గురించి పూర్తిగా తనిఖీ చేయకోకుండా యూనివర్సిటీ లోపలికి పోలీసులు అనుమతించడంతో ఈ దాడికి అవకాశం నిలబడిందని చెప్పాలి.
సుమారు గంట పాటు జరిగిన ఈ దాడిలో ఆందోళనకారులు ఒకవైపు, పోలీసులు ఒకవైపు లాఠీచార్జ్ చేసుకున్న పరిస్థితి. దీంతో ఒక విధ్వంస వాతావరణమే నెలకొందని చెప్పాలి. ఆందోళనకారులు ఏకంగా అక్కడికి ఒక వైసీపీ నాయకుడు వాహనానికి నిప్పు పెట్టిన పరిస్థితి నెలకొంది.
రైట్, అంటే ఓ పక్క టీడీపీ, ఇంకో పక్క వైసీపీ వర్గీయుల మధ్య ఓ యుద్ధ వాతావరణం నెలకొంది అని అంటారా?
అవును, అదే చెప్పాలి. చిత్తూరు జిల్లాలో నిన్న సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కంప్లీట్ అయిన వెంటనే చంద్రగిరి నియోజకవర్గంలో ఓ మండలాల వారీగా గొడవలు జరిగిన పరిస్థితి నెలకొంది. రాత్రి నుంచి కేవలం టీడీపీ వర్గీయులు ఒకవైపు, వైసీపీ కార్యకర్తలు ఒకవైపు, ఒకరిపై ఒకరు రాళ్ళు రువ్వుకున్న పరిస్థితి. గ్రామ స్థాయిలో అయితే కూడా ఏకంగా టీడీపీ వైసీపీ ఇళ్లకు నిప్పు పెట్టిన పరిస్థితి నెలకొంది.
రైట్, అంటే ఏంటి ఓటమి భయంతో వైసీపీ శ్రేణులు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారా? అసలు కారణాలు ఏంటంటారు?
ఒకటి చెప్పాలి, కేవలం ఓటమి భయం ఒకవైపు ఉండొచ్చు, కానీ ఆధిపత్య పోరు నెలకొందని చెప్పాలి. చంద్రగిరిలో ఇప్పటి వరకు టీడీపీ గెలిచిన అవకాశాలు అయితే లేదు. ఈసారి ఎక్కువ అవకాశాలు కనపడడంతో వైసీపీ వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పాలి.
రైట్, సో ప్రస్తుతం పులివర్తి నాని ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది? ఆయనకి ఏమైనా గాయాలయ్యాయా?
యా, ఒకసారి దాడిలో చూసుకున్న పరిస్థితి అయితే వైసీపీ కార్యకర్తలు ఒక్కసారిగా సుత్తులు పైపులతో దాడి చేయడంతో ఒక్కసారిగా పులివర్తి నాని ఒకవైపు, ఆయన సతీమణి సుధా గారు ఒకవైపు, ఒక ఇద్దరు ఉండటంతో ఇద్దరికి గాయాలైన పరిస్థితి. వైసీపీ కార్యకర్తలు ఒక్కసారిగా సుత్తులతో పైపులతో అతనిపై దాడి చేయడంతో అతనికి చెస్ట్ పైన పెద్దగా గాయం జరిగిందని చెప్పాలి. వాళ్ళు ఇప్పుడు సిమ్స్ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్న పరిస్థితి. ఆయన సతీమణికి ఒకవైపు తలపైన గాయం జరిగిందని చెప్పాలి.
రైట్, అంటే ఒక మహిళ కారులో ఉంది అని తెలిసి కూడా ఈ విధంగా విచక్షణారహితంగా ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు వాళ్ళపైన పోలీసులు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా?
అదే ఇప్పుడే ఎస్పీ గారు మన మీడియాతో మాట్లాడిన పరిస్థితి. ఈ దాడికి సంబంధించిన ప్రతి ఒక్కరిపైన కేసు నమోదు చేస్తామని చెప్పారు. అవి ఎవరు దాడికి పాల్పడ్డారు అనే విషయం పైన ఇప్పటికే మేము ఇన్వెస్టిగేషన్ చేశామని చెప్పి తెలుస్తున్న పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లోనూ దాడి చేసిన వాళ్ళని వదిలే పరిస్థితి లేదు. ఇక్కడ నుంచి టీడీపీ కార్యకర్తలు అందరూ వెళ్ళిపోవాలని విజ్ఞప్తి చేశారు. వాళ్ళు వినకపోవడంతో ఒక్కసారిగా బీఎస్ఎఫ్ సిబ్బంది ద్వారా లాఠీచార్జ్ చేసిన పరిస్థితి. మహిళా యూనివర్సిటీ ఒక మాటలో చెప్పాలంటే విధ్వంస వాతావరణమే నెలకొందని చెప్పాలి.
రైట్, అంటే ఒక ఫ్యాక్షన్ చచ్చిపోయింది అని అనుకుంటున్న తరుణంలో మరోసారి లేదు ఉంది అని చూపించే పరిస్థితులు అయితే మేము ఈరోజు విజువల్స్లో చూసాము పద్మావతి యూనివర్సిటీలో. మరి రైట్, మరి వాళ్ళ సతీమణి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది? తను బాగానే ఉన్నారా?
ఇప్పుడే తిరుపతిలోని సిమ్స్ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందిస్తున్న పరిస్థితి. ఇప్పుడే మీడియా వాళ్ళతో కూడా మాట్లాడతాము అని తెలిపారు. చూడాలి హాస్పిటల్లో డాక్టర్లు ఏం చెప్తారు అనే పరిస్థితి.
రైట్, ఏదైతే విజువల్స్లో మేము చూస్తున్నామో గొడ్డలతో అలాగే ముఖ్యంగా రాడ్లతో కార్ని ధ్వంసం చేసిన విజువల్స్ కూడా మేము చూసాము. ఆ వ్యక్తులు ఎవరు అనేది గుర్తించారా పోలీసులు?
ఇప్పటికే కారులో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయిన విజువల్ ని బట్టి వాళ్ళు ఫేసులు కానీ అన్ని ఐడెంటిఫై చేస్తున్నామని చెప్పి ఎస్పీ గారు ఇప్పుడే చెప్పారు. ఎవరైతే దాడికి పాల్పడ్డారో, అసలు దాడికి పాల్పడిన అవసరం ఏముంది అనే దానిపైన ఇప్పటికే విచారణ చేస్తున్నామని చెప్పారు. చెప్తంటే నైట్ జరిగిన, గత రాత్రి జరిగిన ఈ tdp వైసీపీ వర్గీయుల మధ్య జరిగిన దాడికి ఈ రివెంజ్ లా ఇక్కడ పులివర్తి నాని గారు ఏవైతే ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్ పరిశీలించడానికి వచ్చారో అక్కడ ఉన్న వైసీపీ కార్యకర్తలు ఒకసారిగా పులివర్తి నాని గారి వాహనం పైన దాడి చేయడం పరిస్థితి చూస్తున్నాము. ఎందుకు దాడి చేశారు? అదే రాత్రి జరిగిన గొడవ పైన ప్రతీకారంగానే ఇప్పుడు దాడి చేశారని చెప్పుకోవాలి.
అంటే రాత్రి tdp శ్రేణులు వైసీపీ శ్రేణుల ఇళ్లపైన కాల్పులు జరిపారు. అంటే ఏం జరిగింది రాత్రి?
అది ఎప్పుడైతే ఓటమి భయం అనేది పట్టుకునిందో చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీకి, దాన్ని జీర్ణించుకోలేక వైసీపీ కార్యకర్తలు ఒకవైపు, tdp కార్యకర్తలు ఒకవైపు బాహ్య మాటల యుద్ధం అయితే జరిగింది చెప్పాలి. ఒక రాత్రి ఒక వైసీపీ కార్యకర్త ఇంటిని tdp కార్యకర్తలు వెళ్ళి దాడి చేసి అతని ఇంటి ధ్వంసం చేసిన పరిస్థితి.
ఓకే
అదే రివెంజ్ లో tdp కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మధ్య పెద్ద యుద్ధం అనేది జరిగింది చెప్పాలి. రాత్రి ఒక వైసీపీ కార్యకర్త వాహనానికి అయితే నిప్పు పట్టిన పరిస్థితి, ఇంకోవైపు tdp కార్యకర్తలకు తలలకు కానీ కాళ్ళు కానీ ఇరిగిన పరిస్థితి నెలకొంది రాత్రి.
ఓకే
అదే రివెంజ్ ఇప్పుడు తిరుపతిలో జరిగిన ఎస్వి యూనివర్సిటీ, మహిళా యూనివర్సిటీ దగ్గర జరుగుతున్న స్ట్రాంగ్ రూమ్ దగ్గర కూడా ఆ రాత్రి జరిగిన సంఘటనను రివెంజ్ చేస్తూ ఇక్కడ జరిగిందని చెప్పాలి.
ఓకే రైట్, గతంలో ఎప్పుడైనా చంద్రగిరి నియోజకవర్గంలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయా?
లేదండి, గతంలో చిన్న చిన్న గొడవలు జరగడం సాధారణంగా జరుగుతుంటాయి. ఇంత విధ్వంసంగా కార్లకు నిప్పు పెట్టి ఇళ్లపైకి వెళ్ళి దాడి చేయడం అనేది ఇదే మొదటిసారి. ఇలాంటి దాడులు ఎప్పటికీ చిన్న చిన్నగా జరుగుతుంటాయే కానీ ఇంత విధ్వంసంగా జరగడం అనేది ఫస్ట్ టైం అని చెప్పాలి.
రైట్ చరణ్, thank you అండి.
యా.
సో ఎస్, చరణ్ చెప్తున్న ప్రకారం అయితే మొదటిసారిగా ఇలాంటి దాడులైతే జరుగుతున్నాయి. చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో ఎన్నడూ లేని విధంగా ఓ ఫ్యాక్షన్ వాతావరణం అయితే నెలకొంది. రాత్రి కూడా పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అటు వైసీపీ శ్రేణులు tdp శ్రేణుల మధ్య మాటల యుద్ధం అయితే నడిచింది. ఈ క్రమంలోనే tdp శ్రేణులు ఒక కార్ని తగలపెట్టడంతో దాన్ని రివెంజ్గా తీసుకొని మరీ ఈరోజు tdp అభ్యర్థి పులివర్తి నానిపై అలాగే తన సతీమణిపై దాడి చేసినట్టుగా కూడా మనకి తెలుస్తోంది. సో మరి ఒక మహిళ ఉంది అనేది కూడా ఆలోచన లేకుండా విచక్షణ రహితంగా ప్రవర్తించడం అనేది నిజంగా చాలా పెద్ద తప్పు. మరి పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి.